హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. ఒక గిన్నె తీసుకోండి, చియా సీడ్స్ని యాడ్ చేసుకోండి. తర్వాత బాగా కూలింగ్గా ఉన్న పాలు యాడ్ చేయండి. తర్వాత ఒక్కసారి కలుపుకొని పైన లిడ్ పెట్టి లీవ్ చేసేయండి. లేతగా ఉన్న కొబ్బరిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం పరిమాణంలో జీడిపప్పు కూడా యాడ్ చేసుకుని స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండింగ్ చేసే ప్రాసెస్లో బాగా గట్టిగా అనిపిస్తే పాలు యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత పాలు యాడ్ చేసుకుని కలుపుకోండి. మీకు ఎంత పాలు అవసరమైతే అన్ని పాలు కలుపుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత చియా సీడ్స్ మిల్క్లో నానబెట్టుకున్నాం కదా, వాటిని ట్రాన్స్ఫర్ చేసుకోండి. ట్రాన్స్ఫర్ చేసుకుని కలుపుకుని ఫ్రీజర్లో పెట్టుకుని బాగా కూల్ అయిన తర్వాత తీసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి. బాగా కూల్ అయిన తర్వాత గ్లాస్లోకి తీసుకొని తీసుకోండి. చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ కదా, చాలా హెల్దీ కూడా. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.